ఇళ్ళ మనది 5వ నెంబరు, బ్యాగ్ గుర్తు వచ్చిందన్న. మా భార్యను నిన్ను పెట్టి ఇక్కడ సర్పంచ్గా. ఇదివరకు చేసి మీ మూడు పర్యాయం చేసి మీకు తెలుసు. నేను చేసిన పనులు కూడా మీకు తెలుసు. బడి కానీ ఇంకా గుడులు కానీ ఇవన్నీ చేసి. ఇప్పుడు కూడా మీరు అవకాశం ఇచ్చి గెలిపించినట్టయితే ఇంకా కూడా 5 ఏళ్ళు కష్టపడి మీ అందరికీ నాకు తోచిన రీతిగా సాయం చేస్తా. తప్పకుండా మీరు ఓటు బ్యాగ్ గుర్తు చేసి నన్ను అందరూ కలిసి గెలిపించాలి. బ్యాగ్ గుర్తు నేను ఇప్పటివరకు మూడు సార్లు గెలిచింది తెలుసు. తప్పకుండా మీరు బ్యాగ్ గుర్తు చేయాలి. ఇప్పటివరకు మనం చీర్లవంచ చేసిన పనులు ఎన్నో ఉన్నాయి. గుడి కావచ్చు, బడి కావచ్చు, చాలా సైడ్ కావచ్చు. ఆ తర్వాత ఇప్పుడు మన కొరకు ఇప్పుడు గుడి కొరకు, హనుమాన్ గుడి కొరకు 2 ఎకరాల భూమి ఆపిన ప్రభుత్వ పరంగా దాన్ని కష్టపడేవాల్సి వచ్చింది. మిగతా పనులు కూడా ఇప్పుడు గుడుల పనులు ఉంది, ఇంకా స్కూల్ పనులు ఉంది, ఇంకా ఊళ్ళో ఎన్నో సమస్యలు ఉన్నాయి. మన ముంపు గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. అన్ని గ్రామాల కన్నా ముంపు గ్రామాల సమస్యలు, అందరి చీర్లవంచలు ఎక్కువ సమస్యలు ఉన్నాయి. దయచేసి ఈ బ్యాగ్ గుర్తు మీద ఓటేసి మమ్మల్ని గెలిపించి మాకు అవకాశం ఇచ్చి మళ్ళీ మీకు సేవ చేసి అదృష్టం కల్పించాలని మిమ్మల్ని కోరుకుంటున్నా. ఓకే, మనం ఇదివరకు 17 సంవత్సరాలు చేసిన రాజకీయ సర్పంచ్గా, మీ అక్క కూడా 5 సంవత్సరాలు చేసింది అలా. ఇంకా ఇప్పుడు మనం చీర్లవంచ గ్రామంలో ఎన్నో మంచి పనులు చేసినాం. గుడి పని కావచ్చు, బడి పని కావచ్చు, తర్వాత గ్రామంలో మురికి నీళ్ళు కాలువలు కావచ్చు, మన పూటిక కావచ్చు, మంచినీటి సౌకర్యం కావచ్చు, దాదాపు అన్ని పనులు చేసినాం. ఇప్పుడు కూడా చాలా పనులు ఇంకా చేసేది ఉన్నది. ముంపు గ్రామంలో సమస్యలు ఉన్నాయి. ఆడపిల్లలే కావచ్చు, వృద్ధులే కావచ్చు, ఏదైతే గెజిట్ నెంబర్ రాని వాళ్ళు కావచ్చు, ఇళ్ళ పైసలు రాని వాళ్ళు, చాలా సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఆ సమస్యలను తీర్చడానికి నేను హార్ట్ఫుల్గా కష్టపడి మీకు పనిచేస్తానని హామీ ఇస్తున్నా. దయచేసి నన్ను మళ్ళొక్కసారి గెలిపించి ఈ పనులన్నీ చేయడానికి అవకాశం కల్పించాలని కోరుకుంటున్నా. గ్రామంలో అన్ని పనులు చేసినాం, మనకు అనుభవం ఉన్నది. అధికారులతో కానీ రాజకీయ నాయకులతో కానీ దాదాపు జిల్లా లెవెల్లో మనం మరి బ్రహ్మాండంగా కట్టినామని కేటీఆర్ గారు, మాజీ మంత్రి కేటీఆర్ గారు, అప్పుడున్న ఎమ్మెల్యే గారు, అప్పుడున్న కలెక్టర్ కానీ తప్పకుండా బ్యాగ్ గుర్తు కొట్టేసి మమ్మల్ని గెలిపించాలి. బ్యాగ్ గుర్తు కొట్టేయాలి.
చెప్పు.
బ్యాగ్ గుర్తు.
వెయ్యాలి, దండం పెడతాం.
అవ్వా.
5 సంవత్సరాలు.
ఇలా పట్టుకో. బ్యాగ్ గుర్తు. తప్పకుండా వేయాలమ్మా. బ్యాగ్ చేయాలి.
అమ్మమ్మ, అమ్మమ్మ అయితే అయ్యా.
కిడ్నాప్ చేసి ఎట్లుంటారు కదా?
మనకెందుకు ఇచ్చింది?
బ్యాగ్ గుర్తు. నేను ఇదివరకు చేసింది మీకు తెలుసు, చేసిన పనులన్నీ మీకు తెలుసు. ఇప్పుడు ఇంకా చేసే పనులు బాగున్నాయి. ముంపు గ్రామాలు ఉన్నాయి, గ్రామంలో అభివృద్ధి కార్యక్రమం ఉన్నాయి, చాలా చేసేది ఉన్నది. దయచేసి నాకు మళ్ళొకసారి ఓటేసి గెలిపి. చీర్లవంచ గ్రామంలో మాది ముంపు గ్రామం. ముంపు గ్రామ సమస్యలు అన్ని గ్రామాల కన్నా మా సమస్యలు పెద్ద విలేజ్, సమస్యలు కూడా బాగానే ఉన్నాయి. ఇక్కడ మేము వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చే ముందు చాలా అంటే ఈ కొత్త కాలనీ కాబట్టి చాలా అన్ని అంటే అన్ని వసతులు లేక చాలా ఇబ్బందికరంగా ఉండే. ఇప్పుడు మనం కొన్ని సమస్యలను తీర్చుకున్నాం. ఎందుకంటే ఆ స్కూల్ విషయం కావచ్చు, అంగన్వాడీ విషయం కావచ్చు, గ్రామ పంచాయతీ విషయంలో కావచ్చు, మురికి కాలువల నిర్మాణం విషయం కావచ్చు, ఇవన్నీ దాదాపుగా 70% పనులు చేసుకున్నాం. ఇంకా కూడా ఇప్పుడు మన స్కూల్కు కొన్ని అదనపు గదులు అవసరం ఉన్నాయి. హై స్కూల్ కావచ్చు, ప్రైమరీ స్కూల్ కావచ్చు, అన్ని బోర్లు వేసి నీటి సౌకర్యం బ్రహ్మాండంగా కల్పించడం, సంపులు కట్టించడం, కరెంటు బిల్లు పెట్టించడం, ఫ్యాన్లు పెట్టించడం, వాళ్ళ సీట్ల అరేంజ్మెంట్ కూడా చేయించి నెట్వర్క్ పద్ధతులు టీవీలు పెట్టి కంప్యూటర్లు కూడా హై స్కూల్లో అమర్చడం జరిగింది. ఇవన్నీ చేసుకుంటే ఇంకా కూడా చాలా పనులు ఇప్పుడు అదనపు గదులు ఉన్నాయి. తర్వాత మాకు చీర్లవంచకు సంబంధించిన ఏదైతే ముంపు గ్రామం ఉందో, ముంపు గ్రామంలో ఆడపిల్లలకు కొంత డబ్బులు రావాల్సి ఉంది, అసైన్మెంట్ భూములు డబ్బులు రావాల్సి ఉన్నది. వృద్ధులకు కొంతమందికి గెజిట్లో పేరు వచ్చినప్పటికీ నెంబర్ ఇవ్వక వాళ్ళకు ప్లాట్ రాలేదు, పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. అదే మాదిరిగా కొంత మా వృత్తిరీత్యా వాళ్ళకి 53,000 అని ఇచ్చారు, మిగతా బ్యాలెన్స్ వరకు బ్యాలెన్స్ పైసలు ఇవ్వాలి. ఆ పైసలు ఇవ్వడానికి కూడా నేను సర్వ ప్రయత్నం చేసి అసైన్మెంట్ భూములు కావచ్చు, ఇంకేదైనా అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, పూర్తిగా అండదండలతో గ్రామంలో ఉండి వారి కష్ట సుఖాల్లో పాల్పంచుకుంటూ నేను ఇదివరకు 17 సంవత్సరాలు పనిచేసిన నాకు వాస్తవానికి కూడా నేను ప్రతి ఇల్లు గురి ప్రతి ఇంట్లో వ్యవహారం వాళ్ళ గరీబ్తనం ఆర్థిక స్థానం అని నాకు తెలుసు కాబట్టి వారికి అనుకూలంగా మెదులుకుంటూ వారికి అవసరం ఉన్న పనులు సకాలంలో చేసుకుంటూ 24 గంటలు వాళ్ళ సదా సేవలు వాళ్ళ సేవలో ఉంటారని నేను వాగ్దానం చేస్తూ ఓట్లు అడగడానికి నేను బయలుదేరుతున్నాను. గుర్తు బ్యాగ్ గుర్తు, దయచేసి బ్యాగ్ గుర్తు 5వ నెంబర్ మీద రంగు సత్యవ గుర్తు బ్యాగ్ గుర్తు కాబట్టి బ్యాగ్ గుర్తు మీద అందరూ చీర్లవంచ గ్రామ ప్రజలందరూ అన్ని కుల సంఘాలు, మహిళా సంఘాలు, యువకులు, మా పెద్ద మనుషులు అందరూ దయచేసి అందరూ ఓట్లేసి నన్ను గెలిపించండి.
బ్యాగ్ గుర్తు. అందరూ దయచేసి వేయాలి.
అందరికీ నమస్తే పెడుతున్నాను.